ఇప్పుడు అందంగా ఉన్న అందరినీ ఫ్రీగా తీసుకెళ్తే ఇంకా మా బతుకులేం కావాలి చెప్పండి మీరు.
ఏ ఏం కాదులే పోనీ, ఏమవుతుంది ఒక్కసారికేగా.
ఒక్కసారికి అంటారు, తర్వాత ఎన్నిసార్లు పోవాల్సి వస్తుందో ఏంటో మరి.
ఎక్కడికి? ఎక్కడికి?
అదే చార్మినార్కి, చార్మినార్కే.
నేననేది చార్మినార్. నువ్వు ఎక్కడికో అనుకుంటున్నావేమో, నేను అనేది చార్మినార్కే అనుకుంటున్నా.
నేను కూడా చార్మినార్ అంటున్నా కానీ చెప్పండి మరి. నాకైతే 300 అంటే గిట్టుబాటు కాదు. నాకైతే మన రేంజ్కి తగ్గట్టు ఉండాల్సిందే.
చెప్పబ్బా, నీకు ఎలా కావాలంటే.
1500 ఫిక్స్డ్ రేటు. నేను చెప్పిన ముందే చెప్పిన, ఈ సీట్ మీద మీ సీటు జాగ్రత్తగా వెళ్ళాలంటే సీటుకి తగ్గట్టు.
నన్ను చూసి కూడా నువ్వు రేటు మాట్లాడుతున్నావేంటి? నన్ను చూసి కూడా రేట్లు మాట్లాడుతున్నావేంటి?
నిన్ను చూసి అబ్బబ్బబ్బో తప్పు మేడం, అట్లా మాట్లాడొద్దు మీరు.
అబ్బా, నువ్వు రామచంద్రుడు మరి తప్పులు మాట్లాడుతున్నారు మరి ఇక్కడ.
నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా. సర్లే అండి, అంటే మీరు పైసలు తక్కువ ఇస్తా అని చెప్పినందుకు నేను మిమ్మల్ని ఇట్లా చేస్తున్నాను మీరు అంటారు అంతే కదా.
అంతేగా పద, 400 ఇస్తా వస్తావా?
అబ్బా మరీ 400 అంటే కుదరదు మేడం, మరీ దారుణం.
మరి ఇంకేమిస్తే వస్తావు? ఇంకేమిస్తే వస్తావు?
మీరే చెప్పండి ఏమి ఇస్తారో మరి. ఏమి ఇస్తా అన్నా కూడా మరి నాకు పర్లేదు, ఏమి ఇచ్చినా పర్లేదు.
ఏమిచ్చినా ఏమిచ్చినా అప్పుడు ఫ్రీగానే తీసుకెళ్తావా?
అంటే ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది, మీరు ఏమి ఇస్తారు ఏంది అని ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఫ్రీగా తీసుకెళ్ళాలా లేకపోతే మొత్తం ఫ్రీగా తీసుకెళ్ళాలా లేకపోతే ఒకసారి ఫ్రీగా తీసుకెళ్ళాలా,
ఎన్ని రోజులు తీసుకెళ్తావు? మొత్తంగా రోజు తీసుకెళ్తావా? ఒక రోజుకేనా?
అది చెప్తున్నా కదా మేడం. మీరే అట్లా కాదు మేడం, మీరు ఏమి ఇస్తారో చెప్పండి, దాని వాల్యూని బట్టి ఇది ఉంటుంది అన్నమాట జర్నీ.
ఒక రోజే అని. నేనేమి ఇవ్వ.
అంటే మీరు ఇప్పుడు ఈ మాట కావాలని అన్నారా లేకపోతే అంటే ఉద్దేశపూర్వకంగానే అన్నారా లేకపోతే అనుకోకుండా అన్నారా?
తీసుకెళ్తావా అంటాను. నేను కావాలని ఎందుకంటాను? నేను ఎందుకు, అయ్యో నేనెందుకు అలా అంటాను?
మరి ఎక్కిస్తారా అంటే ఏం ఎక్కియాలి మేడం?
నేను ఎక్కిస్తా అంటే ఆటో ఎక్కిస్తారా అన్నాను అంతే.
సరే సరేలేండి అట్లయితే ఓకే, కానీ నాకైతే కానే కాదు, నేను ముందే చెప్తున్నా.
చూడబ్బా ఇంత అందంగా ఉన్నా మళ్ళీ నన్ను
చూడు చూసా చూసా కదా, చూసినా కాబట్టి మాట్లాడుతున్నా మేడం. చూసా.
నాతో కూడా బేరాలు ఆడుతున్నావేంటి? ఇంత అందమైన అమ్మని పట్టుకుని బేరాలు ఆడుతున్నావేంటి?
ఇప్పుడు బేరం ఆడకపోతే కుదరదు మేడం. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా బతకాల వద్దా?
ఎక్కుతానంటున్నావు కదా.
ఇప్పుడు మీరున్నారు, మీరు ఇంత అందంగా ఉన్నారు, మీ అందాన్ని చూసి నేను మీకు ఫ్రీగా తీసుకెళ్ళినా అనుకో, మరి నాకు కూడా లవర్లు గివర్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అందంగా ఉంటారు.
మరి
ఇప్పుడు వాళ్ళని కూడా తీసుకెళ్ళాలంటే పైసలు కావాలి కదా.
లవర్లు ఉంటే ఆంటీలు ఎందుకు ఇంకా?
ఇప్పుడు నేను అట్లా అంటలేదండి, ఇప్పుడు
ఇప్పుడు ఎక్కుతా అవి ఇవి ఏదో మాట్లాడుతున్నావుగా, మరి లవర్లు ఉన్నారంటున్నావుగా, మరి నా పైన ఎందుకు?
నేను అట్లా అంటలేను. ఇప్పుడు మీరు ఇచ్చే రేటు ఎట్లుంది? 400 అట్లుంది. 400తో నేను నా లవర్కి సినిమా తీసుకెళ్తానా?